అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల నుంచే మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక వీరికి మాత్రమే ఈ మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుందండి. మిగిలిన వారికి మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, మనకు చేనేత కార్మికులు వీళ్ళంతా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు. వీరిలో అయితే కొంతమందికి మాత్రమే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. మిగిలిన వారికి అయితే ఇవ్వరండి. అది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరని చూసి ఇక ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుకతో పాటు మరికొన్ని పథకాలకైతే ఏపీ కేబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు ముందుగానే అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. ఇక వచ్చే నెల నుంచి మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు వీరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుంది. నేరుగా వాలంటీర్లే మీ ఇంటి వద్దకు వచ్చి ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుకతో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించి మనకు ఇక్కడ ఏపీ కేబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక్కడ చూస్తే జనవరి నుంచి సామాజిక పెన్షన్లు మనకు మూడు వేల రూపాయలకి అనేది పెంచుతాం. ఇక ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితి ఇరవై ఐదు లక్షలకు పెంచుతున్నాం. జనవరిలోనే మనకు వైఎస్ఆర్ ఆసరా చేయూత అంటే డ్వాక్రా రుణమాఫీ మరియు వైఎస్ఆర్ చేయూత పథకాలు అయితే అమలు చేస్తామని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు వచ్చే నెలలో మూడు పథకాలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.